హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AP news YouTube channel. Friends, ఈ వీడియోలో ఏపీలో కొత్త రేషన్ కార్డుల గురించి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. నేటి నుంచి 9 జిల్లాల్లో కొత్త రేషన్ కార్డుల పంపిణీ. ఏపీలో ఇవాల్టి నుంచి దశల వారీగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం తెలియజేసింది. లబ్ధిదారులకు పారదర్శకతతో పాటు కూడిన మెరుగైన సేవలను అందించేందుకు క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ కార్డులను ఇవ్వనున్నట్లు తెలియజేశారు. తొలి విడతలో 9 జిల్లాల్లో పంపిణీ చేయనుండగా, రెండో విడతలో అంటే ఈ నెల 30 నుంచి మరో 4 జిల్లాల్లో పంపిణీ చేయనున్నట్లు, మూడో విడతలో సెప్టెంబర్ 6 నుంచి 5 జిల్లాల్లో, 15 నుంచి 8 జిల్లాల్లో పంపిణీ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.